Hi friends, welcome to Maa Chinni Harivillu channel. So this is my family: Virat Babu, Krupan Babu, Nanditha, me Johnny. So welcome to Maa Chinni Harivillu channel. So మళ్ళీ మా ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాం. యాక్చువల్గా నిన్న స్టార్ట్ చేసాం మా అన్నయ్య వాళ్ళతో, మళ్ళీ రీఓపెన్ చేసాం. సో ఇన్ని రోజులు ఎందుకు తీయలేదంటే ఈ బాబు చిన్న బాబు, సో కొంచెం ఇబ్బంది అవుతుందని, షాపు చిన్న బాబు ఇబ్బంది అవుతుందని.
షాపు ఇప్పుడు కొంచెం పెద్దవాడు అయ్యిండు మంచిగా.
కొంచెం చెప్పంగానే వింటున్నాడు కొంచెం. సో విరాట్, హాయ్ చెప్తున్నానా?
Hi.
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 Say hi.
పై చూడు,
అగ్గో ఫ్యాన్స్, ఫ్యాన్స్, నీ fans, Virat Babu fans. Hi hi. అగ్గో హాయ్ అడుగుతున్నారు, హాయ్ చెప్పు.
పెట్టాం, అందులో మంచి కామెంట్స్ పెట్టారు.
Comments.
వీడియో చేయండి అక్క, చూస్తాం అని చెప్పారు.
సో వీళ్ళ అల్లరి ఎప్పుడూ ఉండేదే. సో నిన్న మా అన్నయ్య వాళ్ళతో వీడియో తీసాము. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి మంచి కామెంట్స్ కూడా వచ్చాయి. చాలా మంది మంచిగా సపోర్ట్ చేశారు. సో మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇలాగే మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాం. ఈ అల్లరి ఆగే అల్లరి కాదు ఇది. సో చాలా thank you.
హలో, హాయ్.
మంచి. సో యాక్చువల్గా ఈరోజు మేము వీడియో తీస్తుంటే చాలా సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి బయట. పక్కన ఇల్లు కడుతున్నారు. సో దానికి ఐరన్ సంబంధించిన కటింగ్ వల్ల కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది. సో మా బాబు చూడండి. సో ఈరోజు వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, మా కృపన్ బాబుకి నైట్ అంతా బాగా ఫీవర్ వచ్చింది. సో చాలా టెన్షన్ అయ్యాం. అర్ధరాత్రి లేచి నన్ను లేపుతున్నాడు, బాగా దగ్గుతున్నాడు. సో ఏంటి, ఎందుకు లేపుతున్నాడు అని అడిగితే, ఇలా ఒళ్ళు పట్టుకొని చూస్తే చాలా టూ మచ్గా కాలుతుంది. ఇదేంటి సడన్గా ఫీవర్ వచ్చేసింది. అసలు మేము ఏం తిన్నా, ఏం తినలేదు అసలు.
చాక్లెట్.
ఏం తిన్నావు నాని?
చాక్లెట్ తింటే ఫీవర్ వచ్చింది. అని చాక్లెట్ తినొద్దు.
చాక్లెట్స్ తినొద్దు.
తినొద్దు.
ఓకేనా?
నిజమే.
నవ్వడం కాదు, చాక్లెట్స్ తినొద్దు.
అది కాదు, కాదు.
వల్ల నీకు ఫీవర్ వచ్చింది, అంతేనా? సో దీన్ని బట్టి ఏమర్థమైంది? చాక్లెట్స్ తినొద్దు.
తినొద్దు కదా.
సో యాక్చువల్గా చాక్లెట్లనే కాదండి, క్లైమేట్ చేంజ్ వల్ల కూడా పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకు కూడా అందరికీ ఫీవర్లు వస్తున్నాయి.
అందరికీ ఫీవర్.
సో మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అవుతుంది, ఈ వర్షం వస్తుంది, వర్షంలో తడవనీకండి. సో బాగా వెళ్ళండి. సో ఎక్కువ పిల్లల్ని తడవనీకండి. సో రూపన్, ఇంకేమైనా మాట్లాడతావా? ఈరోజు ఎగ్జామ్ ఎలా రాసావు? మర్చిపోయినా.
మంచిగా రాసావా?
Very good.
Very good. So దీనికి ఎంత ఫీవర్ ఉన్నా సరే నేను ఎగ్జామ్ రాయాలి, నాకు లాస్ట్ టైమే నేను ఎగ్జామ్ ఒకటి మిస్ అయ్యానని బాధపడ్డాడు. సో నేను ఎగ్జామ్ రాయాలని, నేను ఎట్లయినా ఎగ్జామ్ రాయాలని అంటే మార్నింగ్ కొంచెం సిరప్ తాపిచ్చి ఎలాగైనా పడుకోబెట్టి కొంచెం క్యూర్ అయ్యేలాగా చేసి ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళాను.
కొంచెం పడుకోను.
ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ రాసి వచ్చాడు.
ఒక 2 ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి కదా ఇక.
అయిపోతే ఇంకా 2 ఎగ్జామ్స్ అయిపోతే హాలిడేస్
నాలుగు నాలుగు.
వీళ్ళకి సిబిఎస్సి కాబట్టి తొందరగా ఎగ్జామ్స్ స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశారు. సో
ఈరోజు మళ్ళీ స్కూల్ ఉంటుందా?
ఈరోజు అయిపోయింది ఇక, మళ్ళీ రేపు
ఈరోజు అయిపోయింది నాన్న, మళ్ళీ రేపు, మళ్ళీ టుమారో నీకు ఒక ఎగ్జామ్, మళ్ళీ డే ఆఫ్ the tomorrow ఒక ఎగ్జామ్ అయిపోయినాక హాలిడేస్.
హాలిడేస్. మీకు హాలిడేస్.
మా చిన్న అబ్బాయి అండి, అసలు నేను స్టార్టింగ్లో చూసినప్పుడు అల్లరి చాలా తక్కువ చేస్తాడు అనుకున్నాను.
అప్పుడు మా కృపని బాగా అల్లరి చేస్తాడు, వీడు కొద్దిగా సైలెంట్ అనుకున్నా కానీ వామ్మ వాడికంటే ఎక్కువ వీడే అసలు.
బాగా చేసేవాడు. ఇప్పుడు కృపన్ సైలెంట్ అయిపోయాడు. అబ్బా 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 అబ్బా,
అమ్మ
ఇప్పుడిప్పుడే మా చిన్న బాబు మాటలు వస్తున్నాయి.
స్టార్ట్ చేసినావా?
అమ్మ, అత్త, అన్న, అక్క అని పిలుస్తూ ఉంటాడు. సో కొంచెం పర్లేదు ఇప్పుడు కృపన్ బాబుకి కొంచెం తగ్గిపోయింది.
తగ్గింది.
సో ఇంకా మళ్ళొకసారి సిరప్ తాపియాలి. సో ఇదండి ఈరోజు వీడియో తీయడానికి గల కారణం ఇది. సో యాక్చువల్గా మేము ఒక 1.5 year 2 years అవుతుంది కదా ఆపి వీడియోస్, 1.5 year అవుతుంది అనుకుంటా.
1 year అంతే.
సో ఇక ఇప్పటి నుంచి కంటిన్యూ వస్తాయి వీడియోస్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని కూడా ఇలాగే ఆదరించండి. సో నిన్న తీశారు, నిన్న వీళ్ళు మా అన్నయ్య, వదిన, మా వైఫ్ వెళ్ళి వీడియో తీశారు. సో నేను అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా వ్యూస్, లైక్స్ వచ్చినాయి, కామెంట్స్ కూడా మంచి మంచి కామెంట్స్ వచ్చినాయి. సో కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మేము త్వరలో లైవ్ కూడా వస్తాము, లైవ్కి వచ్చి కూడా వీడియో చేస్తాము. సో ఇప్పుడిప్పుడే కదా, కొంచెం చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాం, కాకపోతే కొంచెం నర్వస్గా ఉంది. <laughs> కొంచెం అంటే ఏం మాట్లాడాలి ఏంది అనేది కూడా కొద్దిగా అంటే అలవాటు తప్పింది. సో చిన్న చిన్నగా మళ్ళీ అలవాటు చేసుకుంటాము. సో అసలు మేము ఈరోజు వీడియో చేస్తుంటే చాలా డిస్టర్బెన్స్ వస్తుందండి,
పక్కన సౌండ్స్ బాగా వస్తూ ఉన్నాయి,
అందుకనే కొంచెం కొంచెం స్టాప్ చేసి మళ్ళీ తీయాల్సి వస్తుంది అక్కడ సౌండ్ ఆగిపోయినప్పుడు. సో
కింద కదా ఎక్కువ సౌండ్స్ వస్తూ ఉంటాయి.
యాక్చువల్లీ ఈ మా చిన్ని హరివిల్లు ఛానల్ అనేది యాక్చువల్గా పేరు ఏం పెడదాం ఏం పెడదాం అని అనుకున్నప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ చందన్నయ్య, యోధ వాళ్ళ ఫాదర్, మీకు తెలిసే ఉంటుంది అందరికీ.
చిన్న
సో ఆ అన్నయ్య ఇచ్చిన సజెషన్ ఇది, ఆ పేరు బాగుంటుంది పెట్టండి, మీరు కూడా మంచిగా వీడియోస్ తీయండి, మంచిగా రెస్పాన్స్ వస్తుంది.
అప్పుడు కొద్ది రోజులు స్టార్ట్ చేసి మళ్ళీ ఆఫ్ చేస్తే చేయరా నందు చేయరా అని, ఎందుకంటే మాకే
చాలా సపోర్ట్ చేశారు చందన్నయ్య వాళ్ళు, సునీత, మా అన్నయ్య, వదిన అందరూ సపోర్ట్ చేశారు. సో మేమే కొంచెం ఇంకా పిల్లలు చిన్న పిల్లలు అని చెప్పి కొంచెం గ్యాప్ వచ్చింది, షాపు ప్లస్ చిన్న పిల్లలు అని ఇక కొంచెం ఆపాము. ఇక ఇప్పుడు కొంచెం మాట వింటున్నాడు. సో మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు అన్నయ్య వాళ్ళు అందరూ. సో ఇప్పటి నుంచి వీడియోస్ కంటిన్యూ వస్తాయి, ప్రతి ఒక్క వీడియో వస్తుంది, వంట వీడియోలు, పిల్లల వీడియోలు, ఇంకా మొత్తం A to Z అన్నీ వస్తాయండి.
మా దీవెన కానీ చేయి పిన్ని చేయి పిన్ని అని ఎప్పుడు అంటూనే ఉంటుంది.
కాకపోతే ఇక తమ్ముడు, చిన్న తమ్ముడు డిస్టర్బ్ చేస్తాడు లేనని
ఏం కాదు పిన్ని, చిన్న చిన్న షార్ట్ వీడియోలైనా చేయి పిన్ని, చెయ్యి చెయ్యి అంటా ఉంటే కిందికి వచ్చినప్పుడల్లా.
అంటారు. కొంచెం నెర్వస్గా ఉంది. ఈరోజే ఫస్ట్ వీడియో నేను చేయడం, సో అందుకని. నాన్న ఓకే ఓకే. ఏంటో మా అబ్బాయి, చిన్న అబ్బాయి పిలుస్తా ఉన్నాడు. సో యాక్చువల్లీ మా అమ్మ కూడా చేయండి మీరు కూడా, ఇంతకుముందు స్టార్ట్ చేసి మళ్ళీ ఎందుకు ఆఫ్ చేశారు, చెయ్యండి చేయండి వీడియోస్ చేయండి మీరు కూడా, అన్నయ్య వాళ్ళక్క మంచిగా వీడియోస్ చేసుకోండి అని చెప్పారు. సో మేము కూడా చిన్న స్టార్ట్ చేసాం. ఇంకా ఈ రోజు నుంచి కంటిన్యూ చేస్తాం వీడియోస్. మీ సపోర్టు మాకు ఎప్పుడూ ఉంటే మేము ఇలాగే మంచి మంచి వీడియోస్ తీస్తుంటాం. సో మా వైఫ్ కూడా వంటల వీడియోలు కూడా చిన్న స్టార్ట్ చేస్తుంది చిన్నగా. సో కొన్ని షార్ట్ వీడియోస్, కొన్ని ఫుల్ వీడియోస్, వ్లాగ్స్ అన్నీ వస్తాయి. సో బొమ్మల పిచ్చి. సో చాలా thanks friends, నిన్న వీడియోస్కి కామెంట్స్ పెట్టినారు, మంచి మంచి కామెంట్స్. చాలా thank you, పెట్టిన ప్రతి ఒక్కరికి thank you. So ఇలాగే మంచి మంచి కామెంట్స్ పెట్టండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
చెప్పు
Thank you చెప్పినా,
బాయ్. Thank you.
Bye గారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
ప్లీజ్
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి.
మా తమ్ముడు అల్లరంతా చూపిస్తాం.
Thank you, thank you so much friends.
ఏ చేతిలో చూపి. బో, ఇందులో లేవుగా, ఇందులో కూడా లేవు. ఏవి ఏవి? చిన్న స్లో. దగ్గు దగ్గు వస్తే ఏం చేయాలి? దగ్గు వస్తే ఎట్లా దగ్గాలి? దగ్గు వస్తే చెప్పు విరాట్. దగ్గు వస్తే ఏం చేయాలి? ఇలా చేయి అడ్డు పెట్టుకొని దగ్గాలి. ఎట్లా దగ్గాలి చూపి. వెరీ గుడ్, అట్లా దగ్గాలి. ఏ చూపి ఏళ్ళన్నీ.
మళ్ళీ చెప్పి. బో లేవు లేవు లేవు. ఎందులో ఉన్నాయి? ఎందులో ఉన్నాయి? చూపి చూపి, ఎందులో ఉన్నాయి? లేవు. నువ్వు పెట్టు ఇట్లా, నువ్వు ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. ఇందులో ఉన్నాయా చెప్పి. ఓపెన్. బో లేవు. మళ్ళీ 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 ఇట్లా ఇట్లా మళ్ళీ. ఎందులో ఉన్నాయి? ఇందులో ఉన్నాయా? బో లేవు. దొరికినాయా? బో.
పిల్లలు ఇంట్లో ఆడుతుంటే ఆ సరదానే వేరు అసలు, మస్తు టైం పాస్ అవుతుంది.
అమ్మ, ఇలా పెట్టినా చాలా. ఎందులో ఉన్నాయి? బో లేదు. ఏది లేదు లేదు లేదు. స్లో.
ఇట్లా ఫీవర్ రావడం వల్ల ఇప్పుడు రావాల్సి వచ్చింది స్కూల్కి. సో ఎందుకంటే ఎగ్జామ్ ఉంది కాబట్టి పంపించాను, లేదంటే పంపించేవాడిని కాదు. కొంచెం నీరసంగా ఉందని చెప్పాడు. కానీ బట్ ఎగ్జామ్స్ కదా, తప్పదు. ఎగ్జామ్స్ తర్వాత హాలిడేస్. ఇది మా బాబు స్కూలు. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇది మా బాబు చదివే school, Vidyamrut group of school, Bluebell high school. ఇక్కడ. సో ఇదన్నమాట. శ్రీనగర్ కాలనీ దగ్గరలో ఉంటుంది ఇది.